శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము దశమస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. రాజంతు తే కుచసాధా ప్రపాయినో లోకస్య మాతారనఘాః సహస్రశః ఏతేషు కచ్చన గజాననః కృతి గాయంతీయం స్వకదాయి సత్కరం. తాత్పర్యము: జగన్మాత, మాతృస్తన్యము త్రాగు పవిత్రులు వేల మంది ఉండుగాక, కానీ సమస్తమును ఇచ్చు కర్మగల గణపతి వారిలో ధన్యుడు. శ్లోకం పంతొమ్మిది. త్వన్నాభికూపపతితాం దృశం ప్రభో నేతం వినిర్మల గుణే పునస్తటం సౌమ్యత్వదీయ హృదయ ప్రసారితః పాశః సవిత్రి తవ రోమరాజికా. తాత్పర్యము: పవిత్ర గుణ సమేత మాత, నీ నాభేనుడి నూతిలో పడిన ఈశ్వరుని దృష్టిని మరలా తీరమును చేర్చుటకై అందమైన నీ హృదయమున చాచిన రజ్జువే నీ నోగారు, అనగా ఆకర్షణ. శ్లోకం ఇరవై. త్వన్మధ్యమో గగనలోక ఏవ చే త్వద్దివ్య వైభవ విదోన్నః విస్మయః ప్రాజ్ఞైర్హ సుందరీ పురత్రయద్విషయ స్వం దేహిని త్రిభువనేన గీయసే. తాత్పర్యము: శివకామిని జనని, నీ నడుము అంతరిక్షలోకమైనచో నీ దివ్య వైభవము తెలిసిన వానికి ఆశ్చర్యము కలుగదు. ఏల అనగా ముల్లోకములు నీ దేహమని పండితులు కీర్తించుచున్నారు. శ్లోకం ఇరవై ఒకటి. నాభిహ్రదాద్విగృతం కటిశిలా భజ్గాత్ పునః పతితం కిం ద్విధాకృతః కాంతోరయుగ్మమిషతః సవిత్రీ తే భావారిపూర ఇభశుండయోః సమః. తాత్పర్యము: జనని, నాభి అనుడి మడుగు నుండి వెడలి మొలయనడి శిలయందు పగులుట వలన రెండుగా చేయబడిన నీ కాంతి జలప్రవాహము ఏనుగు తొండములతో సమానమై అందమైన తొడల జంటయను మిషతో పడుచున్నదా ఏమి?
శ్లోకం ఇరవై రెండు. జగజ్జాయగం తవ మహేశనాయకే లావణ్య నిర్గరి జగద్విదాయకే అంతః పరస్పరదగుప్తత్సుప్రభాం బాణాద్యతూణయుగలం రతీశితు. తాత్పర్యము: జగత్కర్తి, సౌందర్య తరంగిణి, శివునిరాణి జనని, నీ కాలిపిక్కల జంట ప్రకాశించుచున్న మన్మథ బాణములకు పొదిగా ఉన్నది. శ్లోకం ఇరవై మూడు. పుష్పాస్త్రశాసన నిశాంతరాగ్ని తే లోకత్రయస్థఖలకంపనం బలం శ్రోణీభరణే గమనే కిల శ్రమం ప్రాప్నోషి కేన తవ తత్వమచ్యుతాం. తాత్పర్యము: కామేశ్వర పట్టమహిషి జనని, నీ బలము లోకములందలి దుష్టులను గడగడలాడించుచున్నది. అయినను నీవు నడుచున్నప్పుడు నితంబవారముచే శ్రమపడుదువట. నీ నిజస్థితిని ఎట్లు చెప్పగలము? శ్లోకం ఇరవై నాలుగు. యత్రైవ నిత్య విహృతే రభూద్రమా రాజీవమందరచరీతి నామతః తన్నే సదా భణతు మంగళం శివా పాదాంబు సంభవ మమేయ వైభవం. తాత్పర్యము: లక్ష్మీదేవి పార్వతీ పాదపద్మములందే నిరంతరము నివసించుట వలన పద్మాలయ అని పేరుగాంచినది. అపరిమిత ప్రభావ సంపన్నమైన ఆ పార్వతీ పాద పద్మము నాకు మంగళమును ప్రసాదించుగాక. శ్లోకం ఇరవై ఐదు. కేశాదిపాదకమలాంతగాయనీ కంతు ప్రశాసన నిశాంతనాయక అంగీకరోతు లలితా ఇమాః కృతి గౌరీ కవే చరణం కైన్య సేవినః. తాత్పర్యము: కామేశ్వర పట్టమహిషి అయిన గౌరీదేవి తన చరణకమలములు సేవకుడైన గణపతి కవి కేశాది పాదాంతస్థుతిని గావించుచు లలితావృత్తమును రచించిన ఈ కృతులను స్వీకరించుగాక. ఇది తృతీయ శతకము దశమస్తబకము శ్లోకము తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు సమాప్తం.